Hello friends, welcome to tasty Ruchulu. Today మన ఛానల్లో స్వీట్ రెసిపీ వచ్చేసి Nuvvula laddu. అదేనండి, నువ్వులుండలు అంటాం కదా మనం, అవేనండి. సో ఈ నువ్వులుండల్ని ఈరోజు మనం పల్లీలతో కలిపి ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. అయితే అండి, నువ్వులుండల గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా నువ్వులు మంచి అని చెప్తూ ఉంటారు. మంచి అంటే అందులో మెగ్నీషియం ఉంటుందండి, పీచు పదార్థం ఉంటుంది, రాగి, కాల్షియం ఇలా చాలా చాలా ఉంటాయండి. అంటే ప్రతి ఒక్క సమస్య కూడా నువ్వులు అనేవి చాలా బెనిఫిట్స్ అండి. ఇండైజెషన్ ఉన్న వాళ్ళకి ఈజీగా డైజెషన్ అనేది కొంచెం బెటర్ అవుతుందన్నమాట. అంటే పీచు పదార్థం ఆల్రెడీ అందులో ఉంటుంది కాబట్టి, రాగి ఉండడం వల్ల మన కీళ్ళ నొప్పులు అనేవి తగ్గిపోతాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క యూజెస్ ఉన్నాయండి. సో దీన్ని మనం ఈరోజు ఏ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో చేసేయాలో చూసేద్దాం. చూసారా, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక త్రీ కప్స్ నువ్వుల్ని తీసుకుంటున్నానండి. సో ఈ త్రీ కప్స్ నువ్వులంటే ఒక హాఫ్ కేజీ నువ్వులు, ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ కేజీ నువ్వుల్ని నేను తీసుకుంటున్నాను. సో మీరు హాఫ్ కేజీ నువ్వులకు చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా, కానీ కప్స్ మెజర్మెంట్స్తో అంటే ఈ విధంగా చూసుకోండి. త్రీ కప్స్ నువ్వులకి ఒక కప్పు పల్లీలను తీసుకుంటున్నానండి. సేమ్ కప్ మెజర్మెంట్ అండి, మీరు ఏది యూస్ చేస్తారో దాంతోనే తీసుకోండి. సో చూసారా, నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ అనేది బెల్ బెల్లం తురుము తీసుకున్నానండి. ఇక్కడ సేమ్ కప్పుతో one and half cup, three cups నువ్వులు, వన్ వన్ కప్పు పల్లీలు, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఇందులోనే మనం తీసుకున్న త్రీ కప్స్ ఆఫ్ నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. మనకి నువ్వులు వేగగానే ఏంటంటే మనకి స్మెల్, మంచి స్మెల్ అనేది వస్తుంది. సో మీకు తెలిసిపోతుందండి, ఒక మనం తిప్పేటప్పుడు కూడా గరిటెతో ఈ విధంగా వేయించేటప్పుడు కూడా మనకి వేగిపోయిన తర్వాత సౌండ్ అనేది వేరేగా వస్తుంది, ఇంకా ఈజీగా మూవ్ అవుతాయండి. సో వాటిని మనం ఈ విధంగా దోరగా వేయించుకుని పెట్టుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఇవి డెలికేట్గా ఉంటాయి కదండి, సో మాడిపోతాయి అన్నమాట. సో మీడియం are సిమ్లోనే ఉంచేసుకొని మనం స్లోగా వీటిని మంచి స్మెల్ వచ్చే వరకు దోరగా వేయించుకుని ఈ విధంగా పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోనికే మనం తీసుకున్న ఒక కప్పు పల్లీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకుని వీటిని కూడా చిన్న మంట మీద మాత్రమే వేయించుకోండి. ఎందుకంటే పెద్ద మంట మీద అయితే పల్లీలు అనేవి లోపల ఉడకవండి. అందుకే నేను ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాను. సో సిమ్లో ఉంచుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా పల్లీ అనేది వేగిపోతుంది. చూసారా, మనం తింటున్నప్పుడు కూడా చాలా క్రిస్పీగా ఉంటుందండి. సో ఈ విధంగా మనకు అయిపోయింది కదా. దీన్ని ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారిన తర్వాత పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. సో చూసారా, ఈ విధంగా మనకి ఈ విధంగా ఇలా అనగానే పొట్టు అనేది మొత్తం వెళ్ళిపోవాలి. ఈ విధంగా టూ పీసెస్ చేసుకుని పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఒక్క మిక్సీ జార్లో వేసి ఒక్క తిప్పు తిప్పుకోవాలి. ఎందుకంటే అవి ఇంకా చిన్న చిన్న పీసెస్ కొద్దిగా పౌడర్ లాగా అయితే మనకేంటంటే తినేటప్పుడు కూడా బాగుంటాయి అన్నమాట, పిల్లలు తినడానికి కూడా. ఇందులో నేను ఇప్పుడు ఇదే బాండీలో ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకుని అందులో ఒక పావు గ్లాసు వాటర్, మీరు ఎంతన్నా తీసుకోవచ్చండి, వాటర్ ఇంతే తీసుకోవాలని ఏం లేదు. కాకపోతే మనం కొద్ది వాటరే తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి పాకం అనేది త్వరగా వస్తుందన్నమాట. అయితే ఈ నువ్వుల లడ్డూకి మనం ముదురు పాకం అండి, ముదురు పాకాన్ని తీసుకోవాలి, అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారా, పల్లీలని ఈ విధంగా అంటే కొద్దిగా పొడి పొడిగా పలుకులు పలుకులుగా ఈ విధంగా కాస్త మిక్సీ జార్లో మొత్తం తిప్పేయకుండా ఆగుతూ ఆగుతూ ఒకసారి ఈ విధంగా తిప్పి ఆపేస్తే ఆ విధంగా అవుతుందండి. సో చూసారా, మనం బెల్లం ఓన్లీ జస్ట్ కరిగింది, ఇంకా మనకి ఏం పాకానికి రాలేదు. ఈ విధంగా ఒక బౌల్లో ఏంటంటే వాటర్ కూడా తీసుకుని మీరు రెడీగా పెట్టుకోండి. నేను ఇక్కడ హై ఫ్లేమ్లోనే పెట్టాను. చూసారా, హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మనకి పైనకి నురుగులు అనేవి వస్తున్నాయి. ఇప్పుడు నేను ఏంటంటే ఆ నువ్వులు పల్లీల పొడి ఏదైతే ఉందో వాటిని కూడా కలిపి పెట్టుకోవాలండి ఫస్ట్ మనం రెడీగా. సో చూస్తున్నారా, ఇప్పుడు పాకం అనేది మెల్లగా రెడీ అవుతుంది. ఇంకా మనకి రెడీ కాలేదండి. చూస్తున్నారా, నేను మీకు కంప్లీట్ అర్థం కావడం కోసం చెప్తున్నాను, కొత్తగా చేసే వాళ్ళ కోసం అండి ఇది. సో చూసారా, ఇది లేత పాకం వచ్చిందండి మనకి. అంటే ఇది ఉండ అవుతున్నట్టు కాదు, మనకి స్ట్రాంగ్ అండి. అంటే దాన్ని విరిస్తే కూడా మనం సౌండ్ వస్తుంది. జస్ట్ ప్లేట్కి వాటర్లో వేయగానే అది మనం ఇలా పట్టుకోగానే స్టిక్కీగా ఉంటుందండి, చాలా గట్టిగా స్టిక్కీగా ఉంటుంది. చూసారా, ఇప్పుడు రెడీగా ఉందండి. మనం ఒక ప్లేట్ కూడా తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. నువ్వుల్ని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. చూసారా, వాటర్ మీద వేయగానే ఏ విధంగా అది గట్టిగా ఫామ్ అయిపోయిందో. సో మనకి పాకం అనేది ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చూడండి, ఈ విధంగా గట్టిగా మనం విరిస్తే కూడా విరగట్లేదు. సో ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఏవైతే పల్లీలు నువ్వుల మిశ్రమం ఉందో దాన్ని పాకంలో వేసుకుని కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేస్తూ కలపండి. నువ్వులుండలు కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోవాలండి, లేదంటే అవి ఆరిపోయిన తర్వాత మళ్ళీ పాకం అనేది చల్లారిపోతుంది కదా. సో మనం ఇక్కడ నువ్వులుండలు చేసుకునేటప్పుడు ఒక బౌల్లో వాటర్ని కూడా రెడీగా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది చాలా కాలిపోతూ ఉంటుంది కదా. సో మీరు వాటర్ తడి చేసుకుంటూ నువ్వులుండలు చేయడం వల్ల త్వరగా చేసేస్తారు. ఇంకా మనకి ఏంటంటే కొద్దిగా కాలదు కూడా, ఏంటంటే గోరువెచ్చగా ఉన్నట్టు ఉంటుంది.
సో మీరు నెయ్యి రాసుకుని అవి చేయడం వల్ల కూడా వేడి అనేది ఏమీ తగ్గదండి. సో మనం ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకుంటున్నాం మొత్తం కూడా. సో చూసారా, ఫస్ట్ మీరు వాటర్ తడి చేసుకొని ఈ విధంగా నువ్వుల ఉండల్ని చేసేసుకోవాలండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి అండ్ చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా మనకి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన ఫుడ్లో ఇది కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇదే ఇదే పాకం రావాలండి, ఇదే ముదురు పాకం అయితే రావాలి. మీరు ఏది చేసుకున్నా, మనం పల్లీ చిక్కీ చేసుకున్నా నువ్వుల చిక్కీ చేసుకున్నా సేమ్ అండి. సో చూసారా, మనకి చూడ్డానికి సేమ్ స్వీట్ షాప్లో కొన్నట్టు వస్తాయి. అయితే స్వీట్ షాప్లో మనకి బాగా షైనింగ్ ఎందుకు వస్తుంది అంటే అందులో మనకి చక్కెర అనేది యూస్ చేస్తారండి వాళ్ళు. బెల్లంతో పాటు చక్కెర యూస్ చేస్తారు కాబట్టి అవి మనకి ఎక్కువ షైనింగ్గా కనబడతాయి. సో నేను ఇక్కడ చక్కెర మనకి మంచిది కాదు కాబట్టి నేను యూస్ చేయట్లేదు. సో చూసారా, ఈ విధంగా మన ఇంట్లో మనమే వీటిని రెడీ చేసుకోవడం వల్ల మన పిల్లలకి కూడా ఇంట్లో ఫుడ్ అలవాటు చేసినట్లు ఉంటుంది, ప్లస్ మంచి ఫుడ్ని మన పిల్లలకి ఇచ్చినట్లు కూడా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేస్తూ, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.